30 కుట్లు పడ్డాయి, తోలు తోలు పీకింది. ఇక్కడ అందుకుంటే పానం పోనా ఉన్నా మా చిన్న ఇలా తమ్ముడిని అందుకుంటే కుక్క ఇక్కడ అందుకుని చెంపాలు పీకి ఇక్కడ అందుకుంటే పానం పోతిగా కుక్క.
హాస్పిటల్ ఉన్నాయట.
ఇప్పుడు తీసుకొచ్చినాం, ఇప్పుడు తీసుకొని వచ్చినాం గాంధాకాలకి వెళ్ళి.
వద్దంటారా? ఇంట్లో పెంచుకోవాలి ఎవడైనా సరే.
గాంధాకాలకి వెళ్ళి ఇప్పుడు తీసుకొని వచ్చిన ఇప్పుడు అట్లా మా తమ్ముడిని,
ప్రైవేట్ ల్యాండ్ తీసుకొని పెంచుకోవచ్చు కదండి, అంత ఇష్టం ఉంటే కుక్కలని.
ఇంటికాడ తమ్ముడిని కుక్క అందుకుంటే కుక్క మీద
అరే వాక్ చేస్తే పిచ్చిదాని మా, నీకు అర్థమైతలేదా?
సొంత కుక్కలను పెంచడం
అందుకు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
ఘోరంగా నాకు ఇష్టం, కుక్క అంటే ఇష్టం, అది కుక్క అంటే ఇష్టం.
ఈడ పెంచడం కాలనీలా ప్రజల మధ్యలో కుక్కలను పెంచడం, జంతువులను పెంచడం.
ఆ లక్ష్మణ్ అంకిలా?
ఇక్కడ వీళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు చెప్పు చెప్పు, వీళ్ళకి వాళ్ళతోటి మాట్లాడు సార్.
పెద్ద మనిషి ఇక్కడ వచ్చి చెప్పాలకు. మాకు కూడా కుక్కలు ఉన్నాయి, ఈయన కూడా కుక్క ఉంది, మాకు కూడా కుక్క ఉంది.
కుక్కలు ఎవరు కావండి, అందరికి ఉన్నాయి ప్రేమ, అందరికి ఉంటే కుక్కల మీద, మీకే కాదు.
ఎవరి ఇంట్లో ఉంచుకోవాలి? మాకు కూడా ఉన్నాయి కుక్కలు. కాదు, మొత్తం రోడ్డు మీద వదిలిపెడితే కుక్కలు పట్టుకోవాలి. మీరు ఎవరండి చెప్పడానికి? ఇప్పుడు నీ కుక్కలు ఉన్నాయి, ఇంట్లో ఉంచుకోవాలి అవన్నీ.
గట్టి ఇటాటినే, ఓ ఇటాటి, ఓ పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి ఇటాటిను
ఉండు ఉండు ఉండు, నువ్వు ఎక్కడ పోతావు?
గిడు చూడు, మాట్లాడిను ఒకసారి, గాయన మాటేను, గాయన మాటనే.
ఎవరితో మాట్లాడతావు? కాలనీ వాళ్ళతో మాట్లాడకపోతే బయట వాళ్ళతో మాట్లాడతావు నువ్వు? ఏదైనా ఉంటే కాలనీ వాళ్ళతో మాట్లాడాలా? నేను కాలనీ మనిషివా బయట మనిషివా?
బూతులు మాట్లాడుతున్నారు అంకుల్.
రమ్మంటున్నాము. నేను కాలనీ వాళ్ళతో మాట్లాడాలండి. ఏదైనా ఉంటే కాలనీ
కుక్కలు గొంతు అందుకుంటే ఎరికైనా
ఆయన మా కాలనీ ప్రెసిడెంట్, ఆయన మాట్లాడుతున్న మర్యాద మాట్లాడి ఎవడుకుంటాడా?
కాలనీ వాళ్ళతో మాట్లాడాలి.
మర్యాద కాకపోతే అంత ఏం మాట్లాడతాను చెప్పలేము.
ఇప్పుడు కుక్కల గొంతు అందుకుంటే వచ్చి ఎరికైనా కుక్కలు పట్టుకోపోతే అంటలేదు. మనసు పానమైన వాళ్ళకంటే కుక్కల మీద
ఇప్పుడు ఆ కరిసిన బాబుని తీసుకొచ్చి ఆడ ఇంటి ముంగటేయండి.
సిరి ఛాతీకాల్ పవటర్ స్టెప్.
ఏమంటారు?
పిల్లలు కూడా లేవు అడిషనల్, ఒక్క బేబీ లేదు కాలనీలో, అన్ని ఆపరేషన్ డాగ్స్. అసలు ఎట్లా తీసుకెళ్తారు మీరు? 100 మంది రేపిస్టులు ఉన్నారు రోడ్ల మీద, అందరు మగవాళ్ళని చంపుతున్నారా? లేదు కదా, ఒక కుక్క ఎక్కడో కరిచిందని వీటిని తీసుకెళ్ళడం ఏంటండి?
I'm journalist, I'm journalist మామా.
Journalist of what? So why are you recording me? నన్ను ఎందుకు రికార్డ్ చేస్తున్నారు?
ఇక్కడ ఇష్యూ జరుగుతుంది కాబట్టి తీస్తున్నాను. ఇక్కడ ఇష్యూ జరుగుతుంది. అరే ఎందుకు?
That is not correct. You are not supposed to video a woman.
no అమ్మా, అక్కడ కుక్కలు పడుతున్నారు, మిమ్మల్ని కాదు, కుక్కల్ని పడుతున్నారు కదా. నేను ఒక జర్నలిస్ట్ని, కుక్కల్ని పడుతున్నారు, అది రికార్డ్ చేస్తున్నాను.
Journalist of which newspaper? Which newspaper?
ప్రజాప్రతినిధి ఉన్నది, ఆర్ న్యూస్ ఉన్నది, ఈనాడు ఉన్నది, అన్నీ ఉన్నాయి.
No ethics. Women, non-women, men, no ethics. Take a video, proper video.
అమ్మా, కుక్కల్ని పట్టాలనా వద్దా?
పట్టకుండా చెప్తున్నాం అన్న, వద్దని చెప్తలేము.
కుక్కల్ని పట్టాలనా?
సాదుకుంటే ఇంట్లో సాదుకోమని వద్దంటలే, కానీ రోడ్ల మీద
పిల్లల్ని చంపేస్తుంటే కూడా కుక్కల్ని పట్టొద్దా చెప్పండి, మీరే చెప్పండి.
ఎవరికి లేదు.
పట్టాలనా వద్దా కుక్కల్ని?
పట్ట వద్దనే హక్కు ఎవరికి లేదు. బాబు తిరిగి వస్తున్నారు చెప్పండి, అట్లా అయ్యింది కదా, పట్టండి.
అదే మరి
కుక్కలు ఎవరు పట్టించుకుంటారు చెప్పు?
నిన్న ఏం చేసిందమ్మా కుక్క? బాబును మొత్తం ఇది చేసింది కదా
మన డాగ్స్ అట్లా చేయనే చేయవు.
నిన్న ఎట్లా చేసిందమ్మా కుక్క? ఆ బాబు పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అది మన డాగ్స్ కాదు, అది ఆల్రెడీ చంపేశారంట నిన్న.
ఆ బాబు పరిస్థితి ఏంటమ్మా ఇప్పుడు చెప్పండి, మీరే చెప్పండి.
అది చంపారంట ఆల్రెడీ, నలుగురు ఐదుగురు కలిసి చంపారంట.
లేదమ్మా, ఇక్కడనే తిరుగుతున్నది అది, ఇక్కడనే తిరుగుతున్నది అది, ఈయనే తిరుగుతున్నది, ఇక్కడనే తిరుగుతుంది.
మనుషులు కూడా అట్లనే చంపుతున్నామా మనం?
మీరందరూ మాట్లాడమ్మా, ఇక్కడ పిల్లల్ని చంపేస్తున్నాయి, మీరు మాట్లాడండి ఒకసారి. ఇక్కడ పిల్లల్ని కరిచేసి చంపుతున్నాయమ్మా, అట్లాగే వద్దంటారా చెప్పండి, మీరే చెప్పండి.
తీసుకెళ్ళాలి స్వామి, ఉండదు ఉండదు, ఒక్క కుక్క కూడా ఉండదు.
మేము ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా ఎవ్రీ ఇయర్ వాటికి వ్యాక్సినేషన్, ఒక్క బేబీ కాకుండా మేల్ ఫీమేల్ అన్నిటికీ ఆపరేషన్స్ పర్సనల్ గా తీసుకొని చేసాం. ఇది ఒక కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ కానీ తీసుకోలేదు ఎవరు. అండ్ అది ఎక్కడో కలిసిన డాగ్ కి ఇవన్నీ పనిష్ చేయడం is not at all fair. మీరు అలా ఎట్లా చేస్తారు అసలు? ఇది కంప్లీట్లీ అవుట్ ఆఫ్ హ్యూమానిటీ grounds ఇది. No, you can't take. అది చాలా లీగల్ గా వెళ్ళిపోతుంది. మీరు ఇలా కంప్లీట్లీ not fair. పిల్లలందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా ఉంటారు డాగ్స్ తో. అసలు ఒక్క కేసు
చెక్కేసి పెంచండి మీరు అంతే కదా బ్రదర్?
ఇంతమంది మాట్లాడారు.
చెక్కేసి పంచి అందులో పెంచండి. అది కాదు ఇది కాదు.
అన్న, ఇది ఆపరేటెడ్ అన్న. You check all the dogs, cat hold of all the dogs. వేరే చూసుకోండి. Don't touch my operated dog.
అట్లా అంటే ఒకటి వదిలేయండి, మిగతా పట్టండి, అన్ని పట్టండి.
ఇంత అన్ని ఆపరేటెడ్.
ఎక్స్చేంజ్ వాటి గురించి ముందు పోని.
30 కుట్లు పడ్డాయి, తోలు తోలు పీకింది. ఇక్కడ అందుకుంటే పానం పోనా ఉన్నదా? మా చిన్న ఇలా తమ్ముడిని అందుకుంటే కుక్క ఈడ అందుకుని చెంపాలు పీకి ఇక్కడ అందుకుంటే పానం పోతిగా కుక్క.
హాస్పిటల్ ఉండాలి.
హాస్పిటల్ ఇప్పుడు తీసుకొచ్చినాం, ఇప్పుడే తీసుకొని వచ్చినాం గాంధీ దవాఖానకి వెళ్ళి.
వద్దంటారా? ఇంట్లో పెంచుకోవాలి ఎవరైనా సరే.
గాంధీ దవాఖానకి వెళ్ళి ఇప్పుడు తీసుకొని వచ్చిన ఇప్పుడు అట్లా మా తమ్ముడిని,
మీరు ప్రైవేట్ ల్యాండ్ తీసుకొని పెంచుకోవచ్చు కదండి, అంత ఇష్టం ఉంటే కుక్కలని.
ఇంటికాడ తమ్ముడిని కుక్క అందుకుంటే కుక్క అయిపోయినా
అరే వాక్ చేస్తే పిచ్చిదాని మా, నీకు అర్థమైతలేదా? అందుకే ఇష్టం వచ్చినట్టు
కుక్కలను పెంచుకొని
ఘోరంగా నాకు ఇష్టం కుక్క అంటే
తిడుతున్నారు.
లక్ష్మణ్ అంకుల్
ఇక్కడ వీళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, చెప్పు చెప్పు, వీళ్ళకి వాళ్ళతోటి మాట్లాడు సార్.
మాకు కూడా కుక్కలు ఉన్నాయి, ఈయన కూడా కుక్క ఉంది, మాకు కూడా కుక్కలు ఎవరు ప్రేమ అందరికీ కుక్కలు. కాదు, మొత్తం రోడ్డు మీద వదిలిపెడితే మీరు ఎవరండి చెప్పడానికి? ఇప్పుడు నీ కుక్కలు ఉన్నాయి, ఇంట్లో ఉంచుకోవాలి అవన్నీ.
గట్టి ఇటాటినే, ఓ ఇటాటి, ఓ పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి ఇటాటిను. ఇటు చూడు, మాట్లాడిను ఒకసారి, గాయన మాటేను, గాయన మాటేనే.
మాట్లాడుతావు కాలనీ వాళ్ళతో మాట్లాడకపోతే బయట వాళ్ళతో మాట్లాడతావు నువ్వు. ఏదంటే కాలనీ వాళ్ళతో మాట్లాడాలని, కాలనీ మనిషి బయట మనిషి. నేను కాలనీ వాళ్ళతో మాట్లాడాలండి. ఏదైనా ఉంటే కాలనీ
ఆయన మా కాలనీ ప్రెసిడెంట్, ఆయన మాట్లాడితే మర్యాద మాట్లాడి అడుగుకుంటాడా? మర్యాద కాకపోతే అంత ఏం మాట్లాడతాను చెప్పు.
ఇప్పుడు కుక్క గొంత అందుకుంటే వచ్చి ఇంకా కుక్క పట్టుకోపోతా అంటే లేదు. మనసు పానమైన కుక్కల మీద
మీ కొరకైనా కొట్లాడేది.
ఒక దగ్గర పెట్టుకొని, ఒక ప్లాట్లో పెట్టుకొని, ఒక ఇల్లు పెట్టుకొని బయటికి రాకుండా మనం ఏం చేస్తాం?
మళ్ళీ ఇద్దాంలే, నాకు ఇప్పుడు వద్దు.
సార్, మీకు ఒక్కటి చెప్తాను. డాగ్స్ రీలొకేషన్ ఎందుకు అఫెక్ట్ సార్? ఇప్పుడు ఇక్కడ వ్యాక్సినేట్ చేసిన డాగ్స్ తీసుకుపోతే, నా పేరు కళ్యాణ్ చక్రవర్తి, పక్క కాలనీ నుంచి వ్యాక్సినేట్ చేయని వస్తాయి సార్. 100% కరుస్తాయి. అవి కరుస్తాయి కాబట్టి మనం మళ్ళీ.
మీ కొరకైనా కొట్లాడేది.
ఉండండి, ఉండండి, ఉండండి.
ఎప్పుడైనా వీడియో తీసినా వాడు ఫిక్స్ ఎంప్లాయ్ పెట్టు ఎప్పుడైనా. ఇది మళ్ళీ తీసేసినావు.